హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియో వచ్చేసి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే పరిణామాలు అవి ఏంటో ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలైతే చెప్పారు. వాటిల్లో చాలా వరకు అయితే నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచమంతా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా బనగానపల్లె మండపంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో గోపాలకుడిగా ఉంటూ రవ్వలగుంటలో కాలజ్ఞానం అయితే రాశారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలైతే మనకి చెప్పారు. ఆయన కాలజ్ఞానం ప్రపంచమంతా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఆవుల చుట్టూ గిరిగీసి రవ్వలకొండలో అయితే కాలజ్ఞాన రచన అయితే గావించారు. ఒకరోజు మిగతా గోపాలకులు ఈ విషయాన్ని చూచి భయపడి పరుగు పరుగున అచ్చమ్మగారికి ఈ విషయాన్ని అయితే చేరవేశారు. మరుసటి రోజున యథావిధిగా ఆవులను తీసుకొని వెళ్ళి చుట్టూ గిరిగీసి రవ్వలకొండలో కాలజ్ఞాన రచన గావిస్తూ ఉన్న బ్రహ్మంగారిని చూసి ఆశ్చర్యపోతుంది అచ్చమ్మ. బ్రహ్మంగారి మహిమ తెలుసుకున్న అచ్చమ్మ పుట్టుగుడ్డివాడైన తన కొడుకు బ్రహ్మానందరెడ్డికి చూపు ప్రసాదించాలని ప్రార్థిస్తుంది. బ్రహ్మంగారు తన దివ్య దృష్టితో బ్రహ్మానందరెడ్డి గత జన్మ పాపాలను దర్శించి అతడికి చూపు ప్రసాదించి పాప నివృత్తి గావించారు. గుహలో కూర్చొని రాసిన తాళపత్ర గ్రంథాలు మఠంలో నేటికి భద్రంగా అయితే ఉన్నాయి. కాలజ్ఞానం రాసిన తర్వాత బ్రహ్మంగారు కంది మల్లయ్యపల్లె చేరి వడ్రంగి వృత్తి చేస్తూ అయితే అక్కడే జీవనం గడిపారు. తన వద్దకు వచ్చిన వారికి వేదాంతం వినిపిస్తూ కులమతాలకు అతీతంగా అంతా సమసమాజం బాటన నడవాలని అయితే అందరికీ బోధించారు. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అనేకమైన మార్పులు ప్రకృతిలో మానవునిలో జరగబోతున్నాయి. కాల కాలంలో బ్రహ్మంగారైతే ఆయన కాలజ్ఞానం ప్రకారం చెప్పారు. ఈ సంవత్సరంలో జరిగే నిజాల గురించి అయితే ఇప్పుడు చూద్దాం. తిరుపతి వెంకటేశ్వరుని ఆలయంలోకి మొసళ్ళు ప్రవేశించి మూడు రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అయితే రాసి ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సొమ్మును దొంగలు అపహరిస్తారని కూడా రాశారు. గరుడధ్వజంలో ఓంకార నాదం అయితే పుడుతుంది. తిరులవూరి శ్రీ వీరనాగవ స్వామికి చెమటలు పడతాయని కూడా కాలజ్ఞానంలో అయితే ఉంది.
ధాన్యాల ధర అయితే విపరీతంగా అయితే పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని కూడా రాశారు. అంతేకాదు, రాబోయే భవిష్యత్తులో జరిగే పలు సంఘటనలు కూడా బ్రహ్మంగారు అయితే వెల్లడించారు ఈ విధంగా. రెండు వేల ఇరవై ఐదు తర్వాత బ్రహ్మంగారి మాటానికి మఠానికి ఈ ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం అయితే దాల్చుతుంది. ఆ గర్భం పగిలి బిడ్డ అయితే పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో ఉరుములు మెరుపులు పడి అక్కడ ప్రజలైతే మరణిస్తారు. బంగారం ధర లక్షకు చేరుతుంది. అలాగే ఇత్తడి కూడా రేటు బాగా పలుకుతుందని, కృష్ణానది బెజవాడ అమ్మవారి ముక్కుపుడకను అందుకుంటుంది. చెన్నకేశ్వర స్వామి మహిమలు తగ్గుతాయి. కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం అయితే పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనిపించవు. కంచి కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది అని కూడా తెలిపారు. ఆయన చెప్పినట్టుగానే కొన్ని అయితే మనకి జరిగాయి కదండి, కొన్ని జరుగుతున్నాయి. రాబోయే భవిష్యత్తులో కూడా ఇంకేమి జరుగుతాయో బ్రహ్మంగారి కాలజ్ఞానం అయితే చెప్పారు. రాబోయే భవిష్యత్తులో ఇంకేం జరుగుతాయో, మనం ఏమి చూడాల్సి వస్తుందో, ఏమి వినవలసి వస్తుందో కూడా చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Shannu Vlogs and Tips అనే ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం వల్ల నా వీడియోస్ అనేది మీ దాకా వస్తాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. నమస్తే.